ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. అత్యంత రమణీయమైన అద్భుతమైన సుందరకావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 13వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 13వ సర్గ ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో సీతాదేవి గతించి ఉండును అని శంకించి హనుమంతుడు చింతించుట, ఆ వార్తను శ్రీరామునకు ఏ విధంగా తెలపాలి, ఒకవేళ తెలిపినచో అనర్థములు కలుగును అని భావించుట, అశోక వాటికలో వెతుకుటకై ఆలోచించుట చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సుందరకాండ అత్యంత సుందరంగా అత్యద్భుతంగా చాలా బాగుంటుంది. పారాయణ చేసిన వాళ్ళకి ఎన్నో శుభాలు కలుగుతాయి. చాలా రమణీయంగా మనోహరంగా ఉంటుంది. తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని రోజులు 40 రోజులు పారాయణ ఉంటుంది మనకి. ఈ 40 రోజులు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మేఘముల మధ్య తళుక్కున మెరసి క్షణములో అందు విలీనమగు విద్యుల్లతవలే వానరోత్తముడైన హనుమంతుడు భవనము నుండి ప్రాకారమునకు త్రుటిలో చేరెను. హనుమంతుడు రావణ గృహములను అన్నింటినీ చుట్టివచ్చి జానకి జాడ కానక అతడు తనలో తాను ఇట్లు అనుకొనెను. రామకార్య సాఫల్యమునకై సంచరించుచు లంకను పూర్తిగా గాలించి తిని, కానీ సర్వాంగ సుందరి అయిన జనకసుతయగు సీతాదేవి జాడను మాత్రము కనుగొనలేకపోతిని. చిన్న చిన్న నీటి గుంటలను, చెరువులను, సరస్సులను, చిన్న చిన్న ప్రవాహములను, నదులను, జలములతో నిండిన వన ప్రాంతములను, దుర్గమమైనటువంటి పర్వతములను ఇది అది అనక లంక అంతటను గాలించి తిని, కానీ జానకీదేవి మాత్రము కనుబడలేదు. సీతాదేవి రావణుడి లంకలోనే కలదని గృధరాజైన సంపాతి నుడివియుండెను కదా, కానీ ఆమె జాడను మాత్రము చిక్కించుకొనలేకపోయి తిని. విదేహరాజైన జనకుని సుతయు మైథిలి అయిన సీతాదేవిని చేయునది లేక దుష్ట ప్రవృత్తి గల రావణునకు వశమయుండునా? ఇది అసంభవము కదా అనుకుంటూ రావణుడు సీతాదేవిని అపహరించి ఆమెను లంకకు తీసుకుని వచ్చినప్పుడు రాముని బాణములు తనను వెంటాడి చంపునని భయపడిన వాడై ఎగిరి వేగముగా వచ్చి ఉండవచ్చును. అప్పుడు ఆమె మధ్యలోనే అంటే సముద్రంలోనే పడిపోయినదేమో. లేదా పూజ్యురాలైన సీత రావణాపహృతమైన అతనిచే ఆకాశ మార్గమున కొనిపోబడుచున్నప్పుడు కిందనున్న అపార సాగరమును చూచి భయముతో గుండె పగిలి సముద్రమున పడిపోయినదేమో. రావణుడు అతి వేగముగా ఆమెను తన భుజబలముచే తీసుకుని పోవుచున్నప్పుడు పరమపునీతి అయిన ఆ విశాలాక్షి తన ప్రాణములను త్యజించియుండునని తలంచును. ఇలా రకరకాలుగా పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు హనుమంతుడు. లేదా సముద్రమునకు పైపైన రావణుడు ఆమెను తీసుకుని వెళ్ళుచుండగా ఆమె పెనుగులాడుచు సముద్రమున పడిపోయినదేమో. అయ్యో, వారు ఎవ్వరునూ లేక నిస్సహాయురాలై దీనావస్థకు గురి అయిన సీత తన శీలమును రక్షించుకుని ప్రయత్నమున నీచుడైన ఈ రావణుడిచే భక్షింపబడినదేమో. అందమైన కనులు గలది సౌశీల్యవతి అయిన సీతాదేవిని చూచి రావణుడి భార్యలు అసూయాగ్రస్తులై ఆమెను భక్షించినారేమో కదా. తామర రేకుల వంటి నేత్రములు కలిగి పూర్ణచంద్రుని బోలిన శ్రీరాముని ముఖమును ధ్యానించుచు దీనురాలైన సీత పతి విరహమును భరించలేక అసువులు వీడినదేమో. విదేహ రాజసుతి అయిన ఆ మైథిలి ఓ రామ, ఓ లక్ష్మణ, అయ్యో అయోధ్య అని పలు రీతులా విలపించుచు తన తనువును చాలించినదో ఏమో మరి. అథవా రావణుడి గృహమున గోప్యముగా ఉంచబడిన సీత పంజరమున బంధించబడిన గోరువంకవలే నిజముగా విలవిలలాడుచుండునని నేననుకొందును. జనక మహారాజసుత రామపత్నియు సుమధ్యయు ఉత్పలముల వలె అందమైన కనులు గలయిదు అయిన సీత రావణుడకు వశమగుట అసంభవము. జానకి తప్పిపోయినదని గాని, కనుబడలేదని కాని, మృతి చెందినది అని కాని భార్యను ప్రాణముగా చూచుకుని శ్రీరామచంద్రునకు తెలుపుట యుక్తము కాదు. ఇట్టి వార్తను శ్రీరామునకు తెలుపుట దోషమే అవుతుంది, తెలపకుండుట కూడా దోషమే అవుతుంది. నాకు విషమ సమస్య ఎదురైనది కదా, ఇప్పుడు నా కర్తవ్యమేమిటి? తలపెట్టిన సీతాన్వేషణ కార్యము ఇట్లయినదే, ఇటువంటి పరిస్థితులలో చేయదగినది ఏమిటి అను ఊగిసలాటకు లోనైనాడు హనుమంతుడు. మరలా దీర్ఘాలోచనలో పడ్డాడు. సీతాదేవిని చూడక ఒకవేళ నేను ఇట్లే కిష్కిందకు వెళ్ళినచో నేను ఏ పురుషార్థమును సాధించినట్లు? సీతాదేవి ఆచూకిని తెలుసుకునకుండా వెళ్ళినచో నేను ఇంతగా శ్రమపడి సాగరమును లంఘించుట వ్యర్థమే అవుతుంది. లంకలో ప్రవేశించుట, రావణులను చూచుట కూడా వృధాయే అవుతుంది. ఈ స్థితిలో కిష్కిందయందు అడుగిడినచో నన్ను చూచి సుగ్రీవుడేమనుకొనునో, తోటివారులు ఏమందురో అని రామలక్ష్మణులు ఏమని పలుకుదురో, కిష్కిందకు వెళ్ళి సీత నాకు కనబడటలేదు అని మిక్కిలి అప్రియమైన వచనమును రామునితో పలికినచో తత్క్షణమే అతడు జీవితమును చాలించును. సీతజాడను గూర్చి కఠినాతి కఠినమైన, దారుణమైన, క్రూరమైన, మిక్కిలి తీవ్రమైన ఇంద్రియములను దహించి వేయునట్టి నదృష్టమయా సీత అను దుర్వార్తను విన్నచో ఆ సీతాపతి మిగులడు. తీవ్ర వేదనకు గురి అయి మరణోన్ముఖుడై శ్రీరాముడిని చూచి ఆయన యందు అత్యంతానురక్తుడైన ధీశాలి అయిన లక్ష్మణుడు కూడా జీవింపడు. ఇద్దరు సోదరులు మరణించిన మరణవార్త వినగానే భరతుడు కూడా మృతి చెందును. భరతుడు మరణించుట చూచి శత్రుఘ్నుడు కూడా జీవింపడు. పుత్రుల మరణ వార్తలను విని కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు అసువులు అనంతవాయువులలో కలియుట నిశ్చయము. వానర ప్రభువైన సుగ్రీవుడు సత్యసంధుడు, చేసిన మేలు మరువనివాడు, రామునకు ప్రియమిత్రుడు కూడా. కనుక రాముడు మృతి చెందగానే అతడు కూడా జీవితమును చాలించెను. పతిమృతికి శోకాకులైన రుమయు మిక్కిలి వ్యధితయై దీనురాలై ఆనందమును కోల్పోయినదై పరితాపముతో కుమిలి కుమిలి తన ప్రాణములను కూడా విడుచును. రుమ అంటే సుగ్రీవుని భార్య అన్నమాట. వాలి మరణ కారణముగా దుఃఖములో మునిగి ఉన్న తార కూడా రాజైన సుగ్రీవుడు మరణించినచో దుఃఖాక్రాంతయై అసువులు వీడును. తల్లిదండ్రులు కోల్పోయిన పసివాడైన అంగద కుమారుడు సుగ్రీవుడును మృతి చెందినచో ఎట్లు జీవించును? ప్రభువైన సుగ్రీవుడు మరణించినచో వానరులు అందరూ కూడా పట్టరాని దుఃఖమునకు లోనై అరచేతులతో పిడికిళ్లతో తమ తలలను బాదుకొనుచుందురు. వాసిగాంచిన సుగ్రీవునిచే వానరులందరూ అనునయ వచనములతో బహుమతులతోనూ సగౌరవముగా ఇంతవరకును లాలింపబడుచుండరి. కనుక సుగ్రీవుడు మరణించినచో వారు కూడా ప్రాణములను త్యజించెదరు. వనముల యందు కాని, పర్వతములపైన కాని, గృహాదులు ఆవరణముల యందు కాని కపీశ్వరులందరూ కలిసి క్రీడాసుఖములను అనుభవింపజాలరు. వారందరూ కూడా సుగ్రీవుని ఎడబాటుకు తట్టుకోలేని వారై భార్యాపుత్రులతోనూ సహచరులతోనూ పర్వత శిఖరముల నుండి సమతలములపైనను ఎగుడు దిగుడు ప్రదేశములలోనూ పడిపోయెదరు. వానరులు విషము తిని గాని, ఉరిపోసుకొని గాని, మంటలలో దూకి కాని, అన్నపానములు మాని కాని, ఆయుధములతో పొడుచుకొని గాని ప్రాణములను త్యజించుదురు. నేను కిష్కిందకు వెళ్ళినచో ఇక్ష్వాకు వంశము అంతరించును, వానరులందరూ కూడా గతించెదరు. భయంకరమైన రోదన ధ్వనులు అంతటను వినిపించును. ఇలా రకరకాలుగా పరిపరి విధాలుగా హనుమంతుడు ఆలోచిస్తున్నాడు. కనుక ఇచ్చటి నుంచి కిష్కిందా నగరముకు వెళ్ళను. సీతాదేవి జాడను తెలుసుకొనకుండా సుగ్రీవుని ఎదుట నిలుబడుట నా వల్ల కాని పని. నేనచ్చటికి వెళ్లకుండా ఇచ్చటనే నుండి ధర్మాత్ములను మహారథులు అయిన రామలక్ష్మణులను బుద్ధిమంతులైన వానరులను శుభవార్తతో హనుమంతుడు తిరిగి వచ్చును అను ఆశతో జీవించుతూ ఉంటారన్నమాట. సీతాదేవి జాడను తెలుసుకొనలేకున్నచో కందమూల ఫలములు ఉదకములు సమృద్ధిగా గల సాగర తీరమున వృక్షమూలములను ఆశ్రయించిన వాడై చేతికిని నోటికిని అందిన ఆహారమును భుజించుచు జితేంద్రుడనై వానప్రస్థుడనై కాలమును గడిపెదను. లేదా చితి పేర్చుకొని ప్రజ్వరిల్లుచున్న పవిత్రాగ్నిలో ప్రవేశించెదను. లేదా ప్రాయోపవేశముగా పూని యోగ సాధన ద్వారా జీవాత్మకు శరీర సంబంధమును దూరమునర్చెదను, ప్రాణములను త్యజించెదను. అప్పుడు ఈ శరీరము కాకులు గాని పులులు మొదలగు క్రూర మృగములు కాని భక్షించగలవు. జానకి కనపడకున్నచో జల సమాధి ద్వారా అయినా సరే అసువులను వీడెదను. ఇది మహర్షులు సమ్మతించిన దేహత్యాగ మార్గము అని నా భావన. ఈ రాత్రి ప్రారంభ వేళలో లంకాది దేవతను నేను జయించి తిని కనుక ఇది నాకు శుభదాయకమైన రాత్రి. చంద్రోదయముతో రమ్యమై సీతాన్వేషణకు అనుకూలించినదిగాన ఇది శుభగా ప్రారంభమున విజయమును కీర్తిని కలిగించినందున ఇది నాకు కీర్తిదాయని. నేను లంకలో ప్రవేశించిన రాత్రిగా ఖ్యాతికెక్కినదిగాన ఇది విఖ్యాత. జాగరణ వలన నాకు ఇది దీర్ఘమైనది కనుక ఇది చిరరాత్రి. ఇంతవరకును శుభములే కలిగినవి. కానీ సీతాదేవి జాడ తెలుసుకొనలేకపోయినచో ఇవి అన్నీయు బూడిదలో పోసిన పన్నీరే యగును. అందమైన కనులు గల సీతాదేవిని గాంచక ఇచ్చటి నుంచి నేను వెళ్ళనే వెళ్ళను. దేహత్యాగము చేయుట కంటే తాపసిగా ఉండుటయే మేలు. కనుక వృక్షమూలములను ఆశ్రయించి నియమములను పాటించుచు తపస్విని అయ్యెదను అని అనుకుంటూ ఉన్నాడనమాట. పూజ్యురాలైన సీతాదేవిని దర్శింపగా ఇచ్చటి నుండి నేను మిత్రుల కడకు మరలి వెళ్ళినచో అంగదాది వానరులెవ్వరునూ జీవింపరు. వారు మరణించుట వలన పూర్వోక్త ప్రమాదములు సంభవించును. బ్రతికియుండుట సుఖములు బడయవచ్చును. బ్రతికియున్నవారు ఎన్నడైనను మరలా కలుసుకొనుట నిశ్చయము. అందువలన నేను ప్రాణములను నిలుపుకుందును. హనుమంతుడు ఇట్లు మనస్సునందు పరిపరి విధములుగా దుఃఖపడుచు శోకము నుండి బయటపడలేకపోయాను. అనంతరము ధైర్యశాలి అయిన మారుతి పరాక్రమమును ప్రకటించుచు ఇట్లనుకున్నారు మరలా: కానున్నది కానిమ్ము, అపహరించబడిన సీత విషయమేమైనను మహాబలవంతుడును దశకంఠుడు అయిన ఆ రావణుడిని హతమార్చెదను. దానితో నా పగ తీరును కదా. అథవా లేకపోతే ఈ రావణుడిని సముద్రము మీదుగా ఎత్తుకుని పోయి ఒక పశువును అగ్నికి ఆహుతి సమర్పించినట్లుగా వీడిని శ్రీరామునకు అర్పించెదను అని తలచెను. ఈ విధముగా పరిపరి విధముల ఆలోచనలో మునిగిన వాడై హనుమంతుడు ఆ సీతాదేవి కనబడినందున మిక్కిలి శోకాకులుడై ఆమె జాడను తెలుసుకొను ధ్యాసతో ఇట్లు చింతింపసాగెను. రామపత్నియు లోకవిఖ్యాత అయిన సీతాదేవి దర్శనము వరకును ఈ లంకా నగరమున మరీ మరీ గాలించెదను. సంపాతి మాటల మేరకు సీతాదేవి జీవించియున్నదని భావించి ఒకవేళ నేను శ్రీరాముడిని ఇక్కడకు తీసుకుని వచ్చినచో ఆ రాఘవుడు భార్యను కానక కుపితుడై వానరులందరినీ మట్టుపెట్టును. కనుక ఆహార నియమములతో ఇంద్రియ నిగ్రహమును గలవాడై ఇచటనే నివసించుదును. నా కారణముగా నరవానరులెల్లరూ కూడా నశించుట యుక్తము కాదు. మహావృక్షములతో నిండి ఎదురుగా కనపడుచున్న ఈ అశోకవనమును ఇంతవరకు నేను వెదుకలేదు. దానిని ఇప్పుడు గాలించెదను. అష్టవసువులకును ఏకాదశ రుద్రులకును ద్వాదశాదిత్యులకును అశ్విని దేవతలకును మరుత్తులకును నమస్కరించి రాక్షసులకు శోకవర్ధనుడైన నేను ఈ అశోకవనమునందు అడుగెడెదను. నేను రాక్షసులందరినీ జయించి తిని. ఇక్ష్వాకు వంశమునకు ఆనందనిధి అయిన సీతాసాధ్విని ఒక మహాతపస్వికి తప ఫలమును వలె శ్రీరామునకు నేను సమర్పింతును. మహా తేజస్శాలి అయిన వాయుస్థుడగు ఆ హనుమంతుడు చింతావ్యాకులుడై క్షణకాలము పాటు ధ్యానమగ్నుడాయెను. అశోకవనమును ప్రవేశించుటకు ఉద్యుక్తుడై లేచి నిలబడెను. శ్రీరామునకు నమస్కారము, జనకసుతి అయిన సీతామాతకు ప్రణతి, లక్ష్మణునకు నమస్కారము, రుద్రునకు ఇంద్రునకు యమునికి వాయుదేవునకు నా నమస్కారములు.
సూర్యచంద్రులకును మరుద్ద దేవతలకును నా నమస్కారములు. మారుతి వారందరితో పాటు సుగ్రీవునకు నమస్కరించి అశోకవనమునకు వెళ్ళు సంకల్పముతో అన్ని దిక్కులను కలయజూచెను. వాయునందనుడైన హనుమంతుడు ముందుగా అందమైన అశోకవనమునకు వెళ్ళుటకు మనసున నిశ్చయించుకుని అనంతర కర్తవ్యమును గూర్చి ఆలోచింపసాగెను. అశోకవనము ఆవశ్యకము రాక్షసుల మూకలతో నిండియేయుండును. అది వృక్షములతో కూడియుండును. అన్ని విధములైన అలంకృతమై మహావన లక్షణములతో అందముగా ఒప్పుచుండెను. ఇంతవరకును నేను దానిని వెతకలేదు కదా. అచట వృక్ష సంరక్షణకై భటులు తప్పక నియమించబడి ఉందురు. సర్వాత్ముడైన వాయుదేవుడు కూడా మితవేగముతో వీచుచుండెను. రావణుడి కంటబడకుండా రామకార్య సిద్ధికై నేను సూక్ష్మ రూపమును ధరించి తిని. దేవతలను మహర్షులను ఇక్కడ నాకు కార్యసాఫల్యమును సమకూర్చెదురుగాక అని అనుకున్నాడు. స్వయంభువైన బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు, అగ్నియు, వాయుదేవుడు, వజ్రాయుధుడైనటువంటి ఇంద్రుడు, పాశహస్తుడైన వరుణుడు, అట్లే సూర్యచంద్రులు, మహాత్ములైన అశ్విని దేవతలు, మరుత్తులను, శివుడును నాకు కార్యసిద్ధిని ప్రసాదింతురుగాక. సమస్త భూతములను సమస్త జీవకోటికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు అదృశ్య మార్గమున సంచరించుచు ఇతర దేవతలు నాకు కార్యసిద్ధిని కలిగించెదురుగాక. అందమైన నాసికతోనూ స్వచ్ఛమైన దంత పంక్తులతోనూ ఆహ్లాదకరమైన చిరునవ్వులతోనూ తామర రేకుల వంటి కన్నులతోనూ విలసిల్లుచూ పూర్ణచంద్రుని వలె ప్రసన్నమై దర్శనీయమై అత్యంత మనోహరమైన ఆ సీతాదేవి వదనమును దర్శించు భాగ్యము నాకు ఎప్పుడు కలుగునో గదా. రావణుడు నీచుడు, పాపి, క్రూరకర్మలను ఆచరించువాడు, అతి భయంకర స్వభావము గలవాడైనను తిలకము త్రిపుండ్రములు మొదలగు అలంకారములు కలిగి ఉండువాడు. అట్టి వానిచే బలవంతముగా అపహరించబడినది అబలయు అనుక్షణము శ్రీరాముడినే ధ్యానించుచున్నది అగు ఆ సీతాదేవిని నేను ఎట్లు దర్శింపగలను గదా అని దీర్ఘాలోచనలు పడిపోయారు హనుమంతులు వారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణములందరి సుందరకాండమునందు 13వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్, హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.